Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సత్యభామ సీరియల్ మనందరికీ బాగా సుపరిచితం కదా. క్రిష్ సత్యాలగా జంటతో వచ్చిన సత్యభామ సీరియల్ అయితే అందరినీ బాగా ఆకట్టుకుంది. అయితే ఆ సీరియల్కి శుభం కార్డు ఈరోజు శుభం కార్డు అని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు అయితే చాలా బాగా వైరల్ అవుతున్నాయి అన్నమాట. సో ఈ సీరియల్ ఎన్నెన్నో జన్మల బంధం తర్వాత మళ్ళీ అదే జంటతో సత్యభామ సీరియల్తో మన ముందుకు వచ్చి అందరినీ కూడా చాలా ఎంటర్టైన్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సత్యభామ సీరియల్ అయితే చాలా త్వరగా కంప్లీట్ అయితే చేసేసారు. 300 400 ఎపిసోడ్ అయితే ముగించేసారు. అభిమానులు అయితే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాము, మళ్ళీ కొత్త ప్రాజెక్టుతో మా ముందుకి రండు అంటూ కామెంట్స్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సత్యభామ సీరియల్ అయితే ఇంత తొందరగా ఏం చేయడానికి రీజన్స్ అయితే ఇంకా తెలియదు, కానీ సీరియల్ అయితే కంప్లీట్ అయితే చేసేసారనమాట. సో వాళ్ళిద్దరూ కూడా చాలా మంచిగా ఒకటైపోయారు. ఇంకా సీరియల్కి అయితే శుభం కార్డు అయితే వేసేసారు. సత్యభామ సీరియల్ ఎన్నెన్నో జన్మల బంధం తర్వాత అదే పేరుతో రావడం అయితే అభిమానులను ఆకట్టుకుంది. మళ్ళీ క్రిష్ సత్యాలు ఇద్దరు కూడా కొత్త ప్రాజెక్ట్తో మా ముందుకి రండి అంటూ అభిమానులు అయితే సోషల్ మీడియాలో కామెంట్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ జంట అభిమానులకి బాగా నచ్చడంతో మళ్ళీ అదే జంటను అభిమానులు అయితే మళ్ళీ స్క్రీన్ పైన చూడాలి అనుకుంటున్నారు. ఎన్నెన్నో జన్మల బంధంలో చూసిన తర్వాత సత్యభామ సీరియల్లో కూడా అదే జంటను చూశారు కదా. సో మళ్ళీ అదే జంట అందరినీ బాగా ఆకట్టుకోవడంతో మళ్ళీ అదే జంటని మళ్ళీ కొత్త ప్రాజెక్టుతో అభిమానులు అయితే చూడాలనుకుంటున్నారు. అందుకే కొత్త ప్రాజెక్టుతో మా ముందుకి రండి అంటూ సోషల్ మీడియాలో అయితే తెగ కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఫ్యాన్స్ అయితే చాలా ఫీల్ అవుతున్నారు. Miss you, miss you so much, miss you a lot అంటూ సోషల్ మీడియాలో తమ తమ అభిప్రాయాలు అయితే షేర్ చేసుకుంటున్నారు. ఎంత అభిప్రాయాలు సీరియల్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా ఎవరైతే ఏం చేయలేరు కదా. సో మళ్ళీ సత్యక్రిష్ అయితే దెబ్జాని మరియు నిరంజన్ ఇద్దరు కూడా మళ్ళీ కొత్త సీరియల్తో మన ముందుకి వస్తారా రారా, మళ్ళీ న్యూ ప్రాజెక్టుతో రాబోతున్నారా లేదా అనేది అయితే ఖచ్చితంగా వెయిట్ అయితే చేయాల్సిందే. కొన్ని రోజులు వెయిట్ చేస్తే తప్పకుండా వీళ్ళు మళ్ళీ కొత్త ప్రాజెక్టుతో మన ముందుకి వస్తున్నారా లేదా అని ఏదో ఒక క్లారిటీ అయితే వస్తుంది. తప్పకుండా రెండు ప్రాజెక్టులు చేసిన వాళ్ళు మూడో ప్రాజెక్ట్ అయితే చేయకుండా ఉంటారా? వాళ్ళ జంటకి బాగా ఫేమ్ ఉంది, వాళ్ళ జంటకి బాగా పాపులారిటీ ఉంది కాబట్టి ఖచ్చితంగా మూడో సీరియల్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తున్నారు. టెన్షన్ అయితే అస్సలు పడొద్దు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.